ఏపీ ప్రభుత్వ తీరు చూస్తుంటే సూపర్ సిక్స్ హామీలను తుంగలో తొక్కేందుకు సిద్ధమైనట్టుగా కనిపిస్తోందన్నారు మాజీ ఎంపీ భరత్. ఖజానాని చూస్తుంటే హామీల అమలు సాధ్యమయ్యేలా కనిపించడం లేదంటూ సీఎం చంద్రబాబు ప్రకటించడం దేనికి సంకేతం అని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందేం చెప్పారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు భరత్.
ఇదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా ఆయన చెప్పిన మాటలు ఏమని చెప్తా ఉన్నాడు? భయం వేస్తూ ఉందంట. మేము సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చాము, అది చూస్తుంటే భయం వేస్తూ ఉంది, ముందుకు వెళ్ళలేని పరిస్థితులు, ప్రజలు ఆలోచన చేయాలంటున్నాడు. అంటే దానికి అర్థం ఏంటి? నీ సూపర్ సిక్స్ హామీలన్నీ ఎత్తేస్తా ఉన్నాయి కదా, దానికి అర్థం ఏంటి? ప్రజలు ఆలోచన చేయాలి. ఇంకా నయం అర్థం చేసుకోండి, ఇంక నేను ఇవ్వలేనని డైరెక్ట్గా చెప్పేలే. అదే నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు, ఆయన క్వశ్చన్ అవర్లో డైరెక్ట్గా చెప్పాడు మూడు సిలిండర్లు ఇవ్వలేము అని. మరి ఇదే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మరి ఏ రకంగా మాటలు చెప్పారు? పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అని ఈ రకమైన మాటలు మాట్లాడి, ఇంకొక ఎవరో పాపం చిన్న పాప ఎవరో వస్తే మంచి హుషారుగా ఉంది, ఈ అమ్మాయికి కూడా పదిహేను వేలు అట. అసలు ఏ ఏం జరుగుతుంది అసలు? మీకన్నా అసలు డ్రామాలు ఆడేవాళ్ళు నయం, అంత గొప్పగా ప్రజల్ని వంచించి డ్రామాలు ఆడారు.